Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఇది మండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మండే రోజు ఏంటంటే కనుక మా వరుణ్ గాని స్కూల్ కోసం అయితే అన్ని హడావిడి హడావిడి పడి చపాతీ చేసి, ఎగ్ ఫ్రై చేసి, అన్నం చేసి, అన్ని వంటలన్నీ చేసుకుంటున్నాం అనమాట. అంటే స్కూల్ ఉంది అనుకొని వాడు సాటర్డే స్కూల్కి వెళ్ళలే కదా, ఫీవర్ వచ్చింది. ఇంకా ఎలాగో సండే ఇది ఉండే, రిపబ్లిక్ డే ఉండే, అప్పుడు ఇంకా స్కూల్కి పంపించలేదు అనమాట వాడిని. 2 డేస్ స్కూల్ డుమ్మా అయిపోయింది. సరే ఇంకా మండే స్కూల్ ఉంది కదా అనేసి పొద్దున్నే లేచి చపాతీ చేసి, ఎగ్ ఫ్రై చేసి, నేను మా అమ్మ ఇద్దరం పొయ్యి కాడ కుస్తీ పడుతున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే ఇద్దరం కలిసి చేస్తున్నాం కానీ పనులు తెగట్లేదు మాకైతే కనుక. అంటే వరుణ్కి బాక్స్ పెట్టాలి, అండ్ అలాగే అదే టైంకి మా తమ్ముడికి కూడా లంచ్కి తినడానికి రెండింటికి, అంటే మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి రెండింటికి ప్రిపేర్ చేయాలన్నమాట. పొద్దున మధ్యాహ్నానికి సరిపోయేలాగా ఇద్దరం కలిసి ఇంక కుస్తీ పడుతున్నాం కిచెన్లో అయితే కనుక. నేనేమో నా కొడుకు కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా, మా అమ్మ ఏమో వాళ్ళ కొడుకు కోసం ప్రిపేర్ చేసుకుంటుంది ఒక పక్క. భలే అనిపించింది నాకైతే ఆ రోజు. నేనేమో నా కొడుకు కోసం అనేసి చపాతీను ఎగ్ ఫ్రై అయితే చేశాను అనమాట. నా స్టైల్లో ఎగ్ ఫ్రై చేస్తా, చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఇది నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. ఫస్ట్ ఎగ్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఆ ఎగ్ని తీసుకొచ్చి మళ్ళీ ఇందులో కలిపేసి, నాకు కారం వేయాలనిపిస్తే వేస్తా, లేదంటే అస్సలు వేయను కారం. ఎందుకంటే మా వరుణ్ కారం అస్సలు తినడు అనమాట. ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తా, ఇంకంతే. అక్కడ వేసిన 2 పచ్చిమిర్చిలు ఉన్నాయి కదా, అవే స్పైస్ వానికి. ఇంకా మా నక్షత్ర అయితే గొడ్డు కారం తింటుంది, కానీ నా వరుణ్ మాత్రం ఫ్రెండ్స్ కారం అంటే అస్సలు ముట్టడండి బాబు. ఎందుకంటే కనుక చిన్నప్పటి నుంచి వానికి కారం అలవాట్లేదనమాట. కొంచెం కారం తగిలినా హా అని రాగం తీస్తాడు. కానీ ఈ మధ్యకాలంలో కొంచెం బయట తిండ్లు బాగా అలవాటు చేసుకున్నాడు కాబట్టి అదేందో నాకు అర్థం కాదు, బయట ఎంత గొడ్డు కారమైన తింటాడు, ఇంట్లో మాత్రం అన్నం, పప్పు, పచ్చడి ఇలాంటివి చేసి అస్సలు తినడు ఫ్రెండ్స్ వాడు. నాకు అర్థం కాదు. బయట పానీపూరీలు, ఈ పిజ్జాలు ఇలాంటివి అయితే గుడ్డు కారం ఉన్నా కూడా కళ్ళలో నీళ్ళు కారుతూనే కూడా తింటాడు. అదే ఇంట్లో అన్నం, పప్పు, పచ్చడి ఏమైనా కర్రీస్ చేస్తాం కదా, అస్సలు తినడు తెలుసా వాడు. నాకైతే పిచ్చి కోపం వస్తుంది ఒక్కోసారి వానితో. బయట గొడ్డు కారం తింటావు కదరా, ఇంట్లో ఎందుకు కారం తినవు నువ్వు అని. బయట తిండ్లు బాగుంటాయి వీళ్ళకి, ఇంట్లో తిండి అస్సలు బాగోవు. ఇక్కడైతే కనుక బాక్స్కి అయితే మొత్తం ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు వెన్సిక కూడా స్కూల్కి పోలేదు.
మొత్తానికైతే అదేమనుకుని అదేమో స్కూల్కి రెడీ కాలేదు అసలుకి. నేను స్కూల్కి పోనని మొండి చేసింది ఇంటి దగ్గర. వీడేమో చేసినా కూడా వీడిని ఎట్లా కూడా రెడీ చేసిన ఫస్ట్ అయితే. ఇక్కడేమో మా నాన్న మా అమ్మ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అనమాట. డబ్బుల కోసం కుస్తీ పడుతుంది మా బుడ్డది మా అమ్మ మీద. షాప్ పోవాలంట, కొనుక్కొచ్చుకోవాలంట, ఏవో మూడు కావాలంట. ఒకసారి దీని మాటలు వినండి. ఒకలి బస్సు కాదు దున్నపోతా, భయపెట్టి చంపుతావు నన్ను. ఈరోజు వ్యాన్ రాలేదు ఏమో మరి, లేదనుకుంటా బడి. యాడికొస్తున్నావు చెప్పు, నువ్వు గమ్ముకున్నానా? ఉండు చెప్తా. యాడికి పోతున్నావు చెప్పు. ఏంటివి? ఏంది అది? కొనుక్కొని పోతున్నావా? ఎవరి కాడికి పోతున్నావు? ఆమెకే. కొనుక్కొని ఆడికి పోతావు? ఇమ్మి ఇమ్మి జేజి కాడికి పోతారా? ఇమ్మి ఇమ్మి జేజి కాడికి పోతుంది అంటలే. చెప్పు చిట్టి చిలకమ్మ, చెప్పు చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గూట్లో పెట్టావా? గుట్టుక్కును మింగావా? అవ్వ సిగ్గు పడుతుంది ఇది, లేకుంటే బాగా చెప్తుంది గుండుది. మా గుండుది చిట్టి చిలకమ్మ పాట బాగా పాడుతుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా పాడుతుంది. కెమెరా ముందు వచ్చేసరికి దానికి సిగ్గు పడుతుంది అది. అంటే కెమెరా కొంచెం షై ఫీల్డ్ ఉన్నాడు మా నక్షత్రకి, కెమెరా ముందుకు వచ్చేసరికి సిగ్గుపడుతుంది. పాట అయితే చాలా బాగా పాడుతుంది. ఇక్కడ వచ్చేసి నేను, మా అమ్మ, మా వరుణ్ గాడు. ఇంకా స్కూల్ వ్యాన్ రాలే, అప్పటికే టైం 9:30 అయిపోయింది అనమాట. ఇంకా అటు పక్క మా తమ్మునికి జువాలకు లేట్ అయిపోతుంది. ఇంకా స్కూల్ వ్యాన్ ఎలాగో రాలేదు అనేసి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అడవి దగ్గరికి కదిలినామన్నమాట, మా కొట్టం దగ్గరికి. ఇంకా బట్టలు అయితే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా ఉండిండే అనమాట. ఒక 3 to 4 days మేము బట్టలు వాష్ చేయలేదు. తర్వాత చాలా రోజుల బట్టలన్నీ ఉండిపోయి ఉన్నాయి అనమాట. ఇంకా సరే ఇంక ఎలాగో బట్టలు ఉన్నాయి, బట్టలు చేసి పెట్టిన వంటలు అన్నీ మొత్తం నీట్గా ప్యాక్ చేసేసుకొని కొట్టం దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఎప్పుడో నాచిన్నప్పుడు నేనుమాఅమ్మ ఇట్లా వంకలలో వాగులలో బట్టలు ఉతికేవాళ్ళం. మళ్ళీ ఇన్నాళ్ళకి ఫ్యామిలీ మొత్తం కూర్చొని వంకలు అయితే బట్టలు ఉతికినాం అనమాట. ఫుల్ వ్లాగ్ అయితే అక్కడక్కడ షూట్ చేశాను బట్టలు వాష్ చేసినది. బట్ కొంచెం కొంచెం మా వరుణ్ అంతా షూట్ చేయించిన నేను వీడియో ఫ్రెండ్స్. అందుకే వాడు కిందికి పైకి భూమిని ఆకాశాన్ని తప్ప మనుషులు మాత్రం సక్రమంగా చూపెట్టలేదు వాడు. ఇక్కడైతే కనుక నీళ్ళలో వెళ్తున్నాం. ఇక్కడ ప్రస్తుతానికి అయితే కనుక నీళ్ళలో నడుచుకుంటూ పోతున్నాం అనమాట ఇంటి దగ్గరికి అయితే కనుక. బా ఇవైతే ఎంత చల్లగా ఉన్నాయంటే నీళ్ళు, కాళ్ళు జుమ్మంటున్నాయి ఆ నీళ్ళలో నడుస్తుంటే కనుక. మాకైతే కనుక ఎట్టకేలకు పైకైతే ఎక్కేసి ఇంటికైతే చేరుకున్నాం అనమాట.
మండే రోజు వచ్చేసి నేను మా అమ్మ మా పొట్టేల కోసం గడ్డి కోసుకొచ్చినది. అండ్ అలాగే జస్ట్ మా ఇంట్లో మేము ఎలా ఉంటాము అనేది ఒక ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా, ఈవినింగ్ దగ్గర దగ్గర 5:30 వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వీడియో అయితే కనుక మొత్తం అప్లోడ్ చేస్తున్నా. ఎక్కడ కూడా కొంచెం కొన్ని కొన్ని ఫాస్ట్గా పెడతాను, ఎందుకంటే మరీ ఎక్కువ లెంత్ అయినా కూడా మీకు బోర్ కొడుతుంది కదా ఫ్రెండ్స్. సో అందుకనేసి కొంచెం కొంచెం ఫాస్ట్ పెట్టాను అనమాట ఫ్రంట్లో. ఇంకా వ్లాగ్ అయితే మాత్రం కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూసారా, భూమిని ఆకాశాన్ని చూపెడతాడు కానీ మనుషులు మాత్రం చూపెట్టాడు వాడు సక్రమంగా మా వరుణ్ గాడు. కానీ వాడు అడిగి తీయడమే గ్రేట్ అనుకో. బట్టలు అయితే ఫస్ట్ నేను నానబెడుతున్నాను అనమాట. ఇక్కడ సర్ఫ్ వేసాను. సర్ఫ్ వేసిన తర్వాత మా అమ్మ వచ్చి ఇంక ఇద్దరం కూర్చొని బట్టలు అయితే ఫస్ట్ నానేసినాము. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి అన్నం తిని మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి వచ్చి బట్టలన్నీ వాష్ చేసుకున్నాం అనమాట. చాలా టైం పట్టింది మాకైతే కనుక. ఎన్ని బట్టలు ఎప్పుడు మేము ఇచ్చుకోలేదనమాట. కొంచెం పనులు వండుకొని ఇంటి దగ్గర అక్కడ ఇక్కడ బట్టలు చాలా ఉండిపోయినాయి. ఇంకా ఎలా ఉన్న వాళ్ళం అలా కూర్చొని వంకలలో బట్టలు ఉతుక్కోవడం స్టార్ట్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఓకేనా, మా డైలీ రొటీన్ ఎలా ఉందనేది ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను.
ఏమన్నా అల్లరి చేసారా? ఇంకా పారింగ వారి పోం పారింగ, ఇంకో పారింగ. బట్టలు తీసుకుందాం, బట్టలు బట్టలు తీసుకుందాం పారి. ఇంటికాండే ముల్లో పా మోయ్ పా పా ఇంద పంద పట్టుకో తెచ్చా హ్యాండ్దో లోపల బయటనా రే పక్కరా పక్కరా పక్కరా. కలర్ బయటల్లా ఒక పక్కనేసేయి, ఎందుకంటే తెల్లయి గిల్లయి ఉండే పని అదేం కాదు లేసేయి. తెల్లయి ఉన్నప్పుడు చూసి పెట్టుకోవాలి బట్టలు, అది వదిలే. కలర్ కలర్ పోయే బట్టలు పక్కనే, చీర పక్కన ఉంచా. ఇవన్నీ అయిపోయినా క్లాస్లో పెడతాను దాన్ని, ఇలాంటి అన్నీ పోతాయి అనుకునేటల్లా అటేసేయి. పీక్కొచ్చిన తర్వాత వేసుకున్నప్పుడు కూర్చున్నప్పుడు పీక్కుంటాను, ఇది అంతే ఏం చేస్తావు? ఇంట్లో తెచ్చా దమ్ము మచ్చ కొడుతుందిలే. ఏముంది, శరీరం చెప్పి చేయి నొప్పులు చేసినప్పుడు ఒకరు, ఒకరిని చేయి నొప్పులు చేసినప్పుడు ఒకరు ఉతికేచ్చే తర్వాత చూసుకోవచ్చు. ఇంకా ఏడారాలి వల్ల ఇన్నేసి బట్టలు ఉన్నాయి. వరుణ్ కొడతానే ఏం వేయాలా, బల్ల వేయాలా? ఎంతనే సంచులోటి అసలు సరుకుటి ఇది చెప్తా. ఉతికిన బట్టలు పక్కన పెడదాం. సై పిల్లల షెడ్డీలు గిడ్డీలు అన్నీ అదే చెట్టు పడిపోయింది తిన్నారు అన్నీ పిల్లలయా? మంచిది. తెచ్చంటే వచ్చండాయిరా దేవుడా బట్టలు. వారిని అమ్మ, ఇంకా అయ్యే పని కాదులే. పోయి బట్టలు మొత్తం నీట్గా నానబెట్టేసుకొని వచ్చుకున్నాము. ఇంకా కూర్చొని అందరం ఫుడ్ తింటున్నాం అనమాట. ఇంకా తినడం అయిపోయిన తర్వాత పోయి ఇంకా బట్టలతో కుస్తీ పట్టాలి అందరం. అమ్మ వచ్చినా టీవీ కాడ అతుక్కుంది పోయి. ఇంకా టీవీకి పప్పు చారు, ఊరగాయి, వరుణ్కి నక్షత్రకేమో చపాతీ చేసా, కోడిగుడ్డు ఫ్రై చేసా అనమాట. వరుణ్ గాడు స్కూల్ కోసం అని చేసి ఇంక ఈరోజు స్కూల్ లేదు, నరసాపురంలో తిరునాళ్ళు ఉందని చెప్పి స్కూల్ లేదు. అంటుంది ఇద్దరికి ముక్కులో నీళ్ళు కడుతున్నాయి. ఏందమ్మా? ఓడా ఏటంటుంది కోతి? ఎటంటుంది కోతి? చెప్పు ఎటంటుంది? మేము బట్టలు ఉతికేసుకొని, బట్టలన్నీ ఉతుక్కొని కంచెకేసుకొని ఈయన ఆరేసుకుందాం, సరేనా? బాగా తీ వీడియో నువ్వు.
మా చూడు
అది చూడు, అది చూడు, ఎటు ఇది కొడుతుందో. కరా కరా పాపం చెప్పాడు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇవి చిన్ని మొక్కల్లాగా ఉండే, ఇప్పుడు చూసారా మంచిగా బంతిపూలు కూడా వచ్చేసాయి చెట్లకి. మా అమ్మ రోజు పాదులు తీసి నీళ్ళు పోతా ఉంటుంది దీళ్ళకి. బంతిపూలు కూడా వచ్చేసినాయి. మా మొక్కజొన్న తోట మొత్తం కూడా ఎండిపోయింది. ఇప్పుడు గ్యాంగ్ మొత్తం గడ్డి పోతున్నాం అనమాట. మేము ఇప్పుడు పొట్టేళ్ళకు పోయి గడ్డి కోసుకురావాలి. బంతిపువ్వు చూసారా ఎంత బాగుందో కదా, ఎంత ముద్దుగా ఉందో బంతి పువ్వు నిండుగా, చాలా బాగుంది. ఇంటికి తీసుకెళ్ళాలి ఇట్లాంటి మొక్కలు కొన్ని. పీకద్దుమ్మా పూలట్ట. పారి పామా పా పా గడ్డి కోసుకుందాం పారి, ఇంకా గడ్డి కోసుకుందాం పారి. పా పా పా, అది ఇంటికి పోయేటప్పుడు తీసుకోవాలి పా. ఇప్పుడు మనం గడ్డి కోతున్నాం. మీతో పెట్టుకుంటే అయ్యే పని కాదు, మీరు నర్సరాది కాదు. పారి పై గ్యాంగ్ మొత్తం గడ్డి కోసుకురావాలి. పారి పారి, గడ్డిలేసి దొగ్గ ఈరోజు ఇద్దరిని. పా పాయే పొట్టి బుడంకాయ పా వచ్చలే వెనకమ్మడే పోయి గడ్డి కోసుకుందాం.
నీడ కూర్చోరా.
ఏమ్మా?
చెట్టు కింద నీడ కూర్చోండి.
ఏంటి?
పొడుగుంది గడ్డి బాగా. కొడలు ఇంకోటి ఉంటే బాగుండు, సప్ప సప్ప నేను గోజును. తుంతా చేత తుంచితే. మందు వద్దాంలే మళ్ళీ సోలో ఇంటికి పోయినాక. వీళ్ళు ఎట్లా చేయాలబ్బా, వీళ్ళకి నీళ్ళు యాంటి కావాలబ్బా నేను ఈడ నీళ్ళు.
ఎజుడే ఎజుడే.
నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇవి చిన్ని మొక్కల్లాగా ఉండే, ఇప్పుడు చూసారా మంచిగా బంతి పూలు కూడా వచ్చేసాయి చెట్లకి. మా అమ్మ రోజు పాదులు తీసి నీళ్ళు పోతా ఉంటుంది వీళ్ళకి. బంతి పూలు కూడా వచ్చేసినాయి. మా మొక్కజొన్న తోట మొత్తం కూడా ఎండిపోయింది. ఇప్పుడు గ్యాంగ్ మొత్తం గడ్డి పోతున్నాం అనమాట మేము. ఇప్పుడు పొట్టేళ్ళకి పోయి గడ్డి కోసుకురావాలి. బంతి పువ్వు చూసారా ఎంత బాగుందో కదా, ఎంత ముద్దుగా ఉందో బంతి పువ్వు నిండుగా, చాలా బాగుంది. ఇంటికి తీసుకెళ్ళాలి ఇట్లాంటి మొక్కలు కొన్ని. పీకద్దుమ్మా పూలట్ట.
పాపనే.
పారి పామా పా పా గడ్డి కోసుకుందాం పారి, ఇంకా గడ్డి కోసుకుందాం పారి. పా పా పా. అది ఇంటికి పోయేటప్పుడు తీసుకోవాలి పా. ఇప్పుడు మనం గడ్డికి పోతున్నాం. మీతో పెట్టుకుంటే అయ్యే పని కాదు, మీరు నర్సరీ అది కాదు. పరి పరి, గ్యాంగ్ మొత్తం గడ్డి కోసుకురావాలి. పరి పరి, గడ్డిలో దొగ్గ ఈరోజు ఇద్దరిని. పా పాయే పొట్టి బుడంకాయ. పా వచ్చలే వెనకమ్మడే పోయి గడ్డి కోసుకుందాం.
ఇదమ్మా.
నీడ కూర్చోరా.
ఏమ్మా?
చెట్టు కింద నీడ కూర్చోండి.
ఏంటి?
పొడుగుంది గడ్డి బాగా. కొడలు ఇంకోటి ఉంటే బాగుండు, సప్ప సప్ప నేను గోజును. తుంతా చేత తుంచితే. మందు వద్దాంలే మళ్ళీ సోలో ఇంటికి పోయినాక. వీళ్ళు ఎట్లా చేయాలబ్బా, వీళ్ళకి నీళ్ళు యాంటి కావాలబ్బా నేను ఈడ నీళ్ళు.
ఎజుడే ఎజుడే.
అవు చెట్టు నిండా పోతుంది.
లింగు లింగు అని ఒక చెట్టు ఉంది కానీ దానికి పూత లేదు పాడలేదు మనకి.
ఊళ్ళోకి
అది వాళ్ళది, వాళ్ళు కొడతారు. అది ఆయన వాళ్ళది, ఆయన వాళ్ళు కొడతారు. ఆ షేన్ ఆ ఇంటికి వాళ్ళు కొడతారు, నేను కిందేస్తాంటారు వాళ్ళు. ఆడ పెట్టు.
మళ్ళేడు.
అంతేనా? బురద మట్టి అంత టవల్ కట్టుకుంటావా? లేదంటే తిన తిని పెట్టి మోసుకోవచ్చా? గడ్డి మోసుకొని వచ్చా. తను వచ్చినాం మేము, సాయంత్రం పోతున్నాం ఇంటికి. ఇక్కడ నుంచి కొత్త చేలలోంచి కొట్టను వదిలిపెట్టి ఇంకా పొద్దున వచ్చినాం మొత్తం గ్యాంగ్ అంతా. ఇప్పటికైనా మా పనులన్నీ జీవాలు ఇంటికి వచ్చినాయి, ఇంకా వెళ్తున్నాం ఇంటికి దావట్టుకొని. బుడదానికి చెవు నొచ్చిందంట, హాస్పిటల్కి పోయి చెవు చూపించుకొని ఇంటికి పోవాలి. ఇంకా ఏం పోతుంది చూడు, పెద్ద మూత పోయినట్టు పోతుంది. పాములు ఉన్నాయంటరా. మంచిది, సన్నది కాదు గుండుది. పామా మో ముల్లో చూడు, పా నడు. నువ్వంట ఒక పాట అంట వాడే గుండుదనా, ఒక పాట అంట వాడు నువ్వంట. గుండు అంత పాట వాడేయాలంట.